మాన్ మాసెస్గా కొత్త బిరుదు అందుకున్న ఎన్టీఆర్ నటిస్తున్న భారీ బడ్జెట్ సినిమానే Devara. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ప్రపంచ స్థాయిలో బాజ్ క్రియేట్ చేస్తుంది. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక రోల్లో నటిస్తున్నాడు. అయితే ప్రమోషన్లలో భాగంగా ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ను ఎన్టీఆర్ పుట్టినరోజు రిలీజ్ చేస్తున్నారు. Devara ఫస్ట్ సింగిల్ రేపు రిలీజ్ కాబోతుండటంతో ఈ యొక్క ఫస్ట్ గ్లిప్సంపై కూడా భారీ ఆశలు పెట్టుకున్నారు నందమూరి ఫ్యాన్స్. అయితే ఈ యొక్క గ్లిప్సము 24 గంటల్లో ఎలాంటి రికార్డులను బ్రేక్ చేయాలి అనేది మనం గమనిస్తే మటుకు ఈ యొక్క ఫస్ట్ గ్లిప్సం సింగిల్ సాంగ్ ప్రోమో వచ్చేసి 7 మినిట్స్కి వచ్చేసి 100K views రావాల్సి ఉంటుంది. అదేవిధంగా 24 గంటలు కంప్లీట్ అయ్యేసరికి 30 మిలియన్ వ్యూస్ రాబట్టవలసి ఉంటుంది. అదేవిధంగా లైక్స్ పరంగా మనం గమనించుకుంటే 810K likes రావాల్సినటువంటి సమయము ఉంది. సో మొత్తానికైతే చూసుకుంటే jr ntr Devara నటిస్తున్నటువంటి చిత్రము అందులో దాదాపుగా RRR చిత్రం తర్వాత వస్తున్న చిత్రం కావడంతో ఈ చిత్రంపై కూడా భారీ ఆశలే ఉన్నాయి. సో మరి ఈ యొక్క ఫస్ట్ సింగిల్ గ్లిప్స్ ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందా అనేది మనకు తెలియాల్సి ఉంటుంది. సో మొత్తానికి 24 గంటలు కంప్లీట్ అయ్యేసరికి 30 మిలియన్ వ్యూస్ రాబట్టాల్సిన అవసరము ఫస్ట్ సింగిల్కి ఉంటుంది అనేది మనం చెప్పొచ్చు. సో ఈ యొక్క ఫస్ట్ సింగిల్ గ్లిప్స్ వచ్చేసి రేపు ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా రిలీజ్ కాబోతుండటంతో మరి రికార్డ్ బద్దలు కొడుతుందా లేదా అనేది మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.